టీచర్స్కి అలాగే స్టాఫ్ అందరికి కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా ఇక్కడ చాలామంది పేరెంట్స్ వచ్చారు, వారికి అలాగే పత్రికాముఖంగా విలేకరులందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా పిల్లలకు కూడా నా ఆశీస్సులని తెలియజేసుకుంటున్నా. మరి ఈరోజు ఈ కార్యక్రమం చాలా మంచి కార్యక్రమం. ఎందుకంటే పేరెంట్స్ మీటింగ్ అంటే ఇది మనల్ని పేరెంట్స్ని అలాగే టీచర్స్ని అనుసంధానం. ఇది ఈ కలియిక ఎవరు పెట్టారంటే మన విద్యాశాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు. ఈ రోజు అది పెట్టడం వల్లే మీరు టీచర్సు పిల్లలు కలిసి ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే గత ప్రభుత్వంలో మనం చూసాం, ఇది నేను పాలిటిక్స్ చెప్పట్లేదు, నాడు నేడు అని పెట్టేసి టీచర్స్ని అందరినీ కూడా వర్కుల దగ్గర ఇన్వాల్వ్మెంట్ చేశారు. స్కూల్లో వర్కుల దగ్గర అవన్నీ చేసి పిల్లల్ని అశ్రద్ధ చేశారు లాస్ట్ 5 సంవత్సరాలు కూడా. మన దౌర్భాగ్య స్థితి ఏంటంటే లాస్ట్ 5 సంవత్సరాలు కూడా లాస్ట్కి ఉపాధ్యాయుల్ని ఒక ఆ షాపుల దగ్గర కూడా పెట్టవలసిన పరిస్థితి ఏర్పడింది. మరి అలాంటిది ఈ రోజు మళ్ళీ మనం అదృష్టం బాగుండి మన నారా లోకేష్ గారు ఒక పేరెంట్స్ని ఈ టీచర్స్ని కలిపి అనేది చాలా సంతోషం అండి. మరి ఈ రోజు మన పిల్లల్ని భవిష్యత్తు ఏంటంటే మన చేతుల్లో ఉంది. ఫస్ట్ తల్లిదండ్రులు పిల్లలకి, తర్వాత ఉపాధ్యాయులు. మనం చేసేది ఏం చేస్తున్నామంటే ప్రతి తల్లికి కూడా నేను చెప్తున్నాను, మీరు ఏమనుకోవద్దు, ప్రతి ఒక్కరూ కూడా పిల్లల్ని ఉదయం లేచిన తర్వాత తయారు చేసి స్కూలు పంపించేస్తున్నాం. అంటే మన పని అయిపోయింది అప్పటితో. సాయంత్రం ఇంటికి వస్తున్నారు. వాళ్ళు వచ్చిన తర్వాత నీ రోజు ఏ సబ్జెక్ట్ అయింది, ఏంటయింది, నీకు ఏ సబ్జెక్టులో మార్కులు నీకు అర్థం కావట్లేదు, అన్ని సబ్జెక్టులు చెప్పారా, అన్ని పీరియడ్లు నడిచాయా అని మనం అడగట్లేదు. ఏం చేస్తాం, మన వాళ్ళు వచ్చే టైంకి వంట పని కానీ సీరియల్స్ కానీ వీటిలో ఉంటాం మనం. సీరియల్ చూసే టైంకి అంటే నేను ఒక అమ్మని కాబట్టి చెప్తున్నాను, ప్రతి అమ్మ ఏం చేస్తుందంటే మనల్ని డిస్టర్బెన్స్ చేస్తున్నారు చెప్పి వాడి ముఖానికి ఒక సెల్ ఇసిరేస్తున్నాం మనం. అక్కడే మనం చేసినటువంటి తప్పు. అవసరానికి టెక్నాలజీ వాడాలి తప్ప అవసరం లేని దానికి టెక్నాలజీ వాడకూడదు. మనం చాలా తప్పులు చేస్తున్నాం తల్లులుగా.
మాట్లాడుతున్నారమ్మా.
నేను చెప్తున్నాను, ఈ రోజు రకరకాలు మనం చూస్తున్నాం.
ఆ?
ఇవన్నీ జరిగాయంటే కారణం మన తల్లిదండ్రులమే.
ఆ, ఆ, ఆ. తర్వాత చెప్తా.
అంటే వాళ్ళు పుట్టింది కాదు, మనం పెంపకాన్ని పెట్టుంటారు. చాలా మంది అంటారు చూడండి, ఆ పిల్లని చూసి చెప్పాల తల్లిదండ్రులు ఎంత బాగా పెంచారో అంటారు. మనం తల్లిదండ్రులు అంటే నేను సామాన్య గృహిణి కాబట్టి నేను చెప్తున్నాను, నేను కూడా నా పిల్లల్ని గుళ్ళోలో చదివించుకున్నాను. చదివించేటప్పుడు నేను వంట కట్టెల పొయ్యి మీద వంట చేసేదాన్ని. చేసి 50-60 మందికి నేను వంట చేసి పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళేదాన్ని.
ఎందుకంటే నేను గొప్పగా చెప్పుకోవట్లేదు, నేను ప్రతి ఒక్క తల్లి కూడా పిల్లల్ని మంచితనాన్ని ప్రోత్సహించండి, మంచి గుణాలను చెప్పండి, అంతేకాని చెడు విధానాన్ని ఎంకరేజ్ చేయకండి. వచ్చేసి మిమ్మల్ని మభ్యపెట్టడానికి టీచర్ కొట్టింది, నాకు టీచర్ చెప్పలేదు, ఇక్కడ ఎవరో ఏదో అన్నారు, ఇవన్నీ చెప్తే మీరు వచ్చి టీచర్ని అడగడం కాదు, నువ్వేం చేసావు, ఇవన్నీ పిల్లల్ని ఎంకరేజ్ చేయకుండా పిల్లలు చెప్పిన మాట నిజమా కాదని మనం తెలుసుకొని పిల్లల్ని మాత్రం చదువులో ఎంకరేజ్ చేయాలి, బుద్ధిలో ఎంకరేజ్ చేయాలి, మన సాంప్రదాయాలు నేర్పాలి. మన సాంప్రదాయాలను ఎప్పుడు నేర్పుతామో అప్పుడే పిల్లలు బాగుపడతారు. మనం ఏముంది, ఇల్లు కట్టుకుంటాం, పునాది బాగుంటేనే కదా ఇల్లు 100 సంవత్సరాలు ఉంటుంది. పునాది బాగోలేడు పిల్లలు ఏం బాగుపడతారండి? మీరందరూ కూడా పిల్లలకి మంచి విషయాలు చెప్పాలి, మంచి గుణాలు నేర్పాలి. ఎప్పుడైతే మన పిల్లల్ని ఏదైనా సరే 12 సంవత్సరాల లోపు మనం ఏది చెప్తే వాళ్ళ మెదడులో అదే ఉంటుంది. మంచి చెప్తే మంచి ఉంటుంది, చెడు చెప్తే చెడు ఉంటుంది. ఏదన్నా ఆడవాళ్ళు పక్కిళ్ళోళ్ళు కానీ పొరుగింటోళ్ళు కానీ మాట్లాడుకుంటూ పిల్లలు ఉంటే నువ్వు వినకూడదమ్మా, నువ్వు అక్కడ కూర్చొని చెప్పాలి. అంతే తప్ప వాళ్ళతో పాటు మనల్ని కూడా పిల్లల్ని కూడా ఇన్వాల్వ్మెంట్ చేసేసి ఈ విధంగా చేయకూడదని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నా. పిల్లలకి మంచి బుద్ధులు నేర్పండి. ప్రతి ఒక్కరు తల్లిదండ్రులు నేర్పిన పెట్టే వాళ్ళు ప్రయోజకులు అవుతారు. రేపు రాబోయే రోజుల్లో కూడా వాళ్ళే మంచి పౌరులుగా వస్తారు. ఇక్కడ నుంచి చాలా మంది ఎంప్లాయర్స్ ఉన్నారు, పొలిటీషియన్స్ ఉన్నారు ఈ స్కూల్లో చదివిన వాళ్ళు. ఈ ఫస్ట్ చెప్పాడు మన శ్రీను గారు చెప్పారు పాకల్లో ఉండేదని. మనకు ఆ సౌకర్యాలు బాగున్నాయి, బిల్డింగ్స్ ఉన్నాయి, మధ్యాహ్న భోజనం పథకం ఉంది, ఇవన్నీ కూడా మనకి అన్ని విధాలు కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. మీరు అన్నీ తెలుసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. టీచర్స్ కూడా మ్యాక్సిమం మరి పేరెంట్స్ మీటింగ్ పెడతారో లేదో నాకు తెలియదు. దయచేసి పేరెంట్స్ మీటింగ్ పెట్టినప్పుడు పేరెంట్స్ అందరూ వచ్చి ఆ నెల రోజుల్లో ఏ విధంగా ఉన్నాడు నా పిల్లవాడిని కానీ నా పిల్ల కానీ ఆ విధంగా చూసుకొని మీరు టీచర్ చెప్తే వాళ్ళు ఏంటి ఆ సబ్జెక్ట్ ఏం అర్థం అవ్వలేదో మీరు చెప్తే వాళ్ళు చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఏదో అన్ని నేరాలు చేసినట్టుగా వాళ్ళ మీద మనం రుద్దకూడదు. తల్లిదండ్రులు కూడా మనం తప్పులు చేస్తున్నాం, వాళ్ళందరినీ కూడా జాగ్రత్తగా పిల్లల్ని మంచి బుద్ధి ప్రసాదించమని, అలాగే మీరు కూడా మంచిని కానీ చెడు చెప్పకూడదని చెప్పి ఇప్పుడు చాలా మంది అకృత్యాలు చూస్తున్నాం మేము, ఎన్నో టీవీలో చూస్తున్నారు. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? మన తల్లిదండ్రుల పెంపకం బాగులేకే. అందుకే చిన్నప్పటి నుంచి కూడా మన ఇంట్లో చిన్న చిన్న ఏవైనా సరే ఆ పిల్లల మీద పడకుండా మనం చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. పిల్లలు మీరు ఎంత బాగా పెంచుతారో రేపు వాళ్ళు ఒక విధంగా పౌరులు, రేపు రాబోయే పౌరులు అవుతారు. వాళ్ళందరినీ కూడా మీరు చూసుకున్న బాధ్యత మీ పేరెంట్స్ మీద ఉంది కాబట్టి దయచేసి నేను చెప్పిన ఎవరు కూడా మరో విధంగా అర్థం చేసుకుంటా అందరూ కూడా పిల్లల్ని చక్కగా కాపాడుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇక్కడ ఉన్నటువంటి క్రమశిక్షణగానే ఉంది స్కూల్ అంతా మటుకు చాలా చక్కగా పిల్లలు కూడా బాగానే చూస్తున్నారు. టీచర్స్ వారు చేసినటువంటి పనులు వారు చేస్తున్నారు. మనం చేసే పని ఏంటన్నది మనం ఆలోచించుకొని రేపు రాబోయే పేరెంట్స్ మీటింగ్కి కంప్లైంట్స్ రావాలి మీ దగ్గర నుంచి టీచర్స్కి. ఆ రోజే మన పిల్లలు బాగుపడతారు. అయ్యో నా పిల్ల ఇలా చదవలేదండి, దీంట్లో మార్కులు వీక్ ఉన్నాయండి, అది ఈ సబ్జెక్ట్ ఆమెకు అర్థం అవ్వలేదండి అని మీరు చెప్తే బాగుంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఆడవాళ్ళు మగవాళ్ళు ఒకటేనండి. ఇద్దరిని భేదాభిప్రాయం లేకుండా పెంచండి, చక్కగా పెంచాలి తప్ప ఆడ మగ అనే భేదం ఉండకూడదు మనలోను. ప్రతి ఒక్కరూ చూస్తారు, అక్కడ ఏమో అన్నయ్య పడుకుంటాడు, చెల్లి లేచి పనులు చేస్తుంది, అన్నయ్య పడుకున్నాడు లేపకు చెల్లి టైంకి లేపుదాం అంటారు. ఏముంది, ఇద్దరు సమానమే. మనం ఇంట్లో ఆడవాళ్ళని అక్క చెల్లి అని ఎలా చెప్తామో పైన వెళ్ళినటువంటి ఆడవాళ్ళు కూడా అక్క చెల్లి అనే విధంగా మనం అభిప్రాయ భేదాలు లేకుండా మనం చెప్పినట్లయితే రేపు పిల్లలు కూడా అదే విధంగా తయారవుతారని చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నమస్కారం.
Thank you madam. మా స్టూడెంట్స్కి మా పేరెంట్స్కి మంచి మెసేజ్ ఇచ్చారు. మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు. మీరు మాకు చిన్న చిరుకానుకలాగా చిన్న సన్మానం చేయదలుచుకున్నాము. ఇక్కడే మేడం, ఇక్కడే, దూరంగా ఎక్కడికి వెళ్ళాం.